హలో నమస్తే, నేను సుధా. నేను ఈరోజు మష్రూమ్ పలావ్ చేస్తున్నాను. మష్రూమ్స్ చాలా బాగుంటాయి. పుట్టగొడుగులు, వీటికి డయాబెటీస్ తగ్గించే అలవాటు ఉంది. తర్వాత అధిక రక్తపోటును, కొలెస్ట్రాల్ చాలా బాగా తగ్గిస్తుంది. మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. చాలా బాగుంది మష్రూమ్స్ పలావు. మీరు కూడా ట్రై చేయండి. నేను 3 పావులు బియ్యంకి 5 ప్యాకెట్లు మష్రూమ్స్ తీసుకొని చేస్తున్నాను. 3 పావులు బియ్యం ఫస్ట్ కడిగి పక్కన పెట్టుకున్నాను, నానబెట్టినాను బియ్యంని. తర్వాత మష్రూమ్స్ ప్యాకెట్స్ తీసుకొని వాటర్లో వేసి పైన పైన పొరలు ఉంటాయి, అవి క్లీన్ చేసుకోవాలి. వాటర్లో వేసుకోవాలి, అలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా అలా పొరలు పొరలు వస్తాయి. అవి బ్లాక్గా ఉంటే చేసుకోవాలి, కానీ లేకపోతే అవసరం ఉండదు. అంటే నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. అన్నీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అవి మనము కట్ చేసుకోవాలి. అంటే ఒక మష్రూమ్ వచ్చేసి ఫోర్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. నీటిలో కొంచెము రాళ్ళుప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన వాటిని నీళ్ళలోకి వేసి కొంతసేపు పక్కన పెట్టుకోవాలి మనము. ఇప్పుడు పలావ్కి రెడీ చేసుకోవాలి కదా. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత సాజీరా, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, పూత అవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు అవి వేగిన తర్వాత సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, లేకపోతే ఇదైపోతుంది. వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ ఒక 4 ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. నేను ఆయిల్ తక్కువగానే వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు ఒక 5 టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అవి వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత అవి మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి గరం మసాలా, తర్వాత ధనియాల పొడి, కారం వేసి బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు మసాలాలు బాగా వేగనిచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడు మష్రూమ్స్ కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, కట్ చేసి అవన్నీ అందులో వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తున్నాను. అంతా అనుకుంటున్నారేమో, 3 పావులు బియ్యము. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, అక్కడ చేస్తున్నాం దీన్ని. కాబట్టి చాలామంది ఉంటారు కదా అక్కడ, అందుకని ఎక్కువ క్వాంటిటీతో చేస్తున్నాము. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ప్లేట్ తీసి కొద్దిగా కర్డ్ పెరుగు వేసుకోవాలి. బాగా నీళ్ళు దాంట్లో నుంచి మష్రూమ్స్లోంచి నీళ్ళు కూడా బాగా వచ్చినాయి. చూడండి, చాలా నీళ్ళు వచ్చినాయి. మనం వాటర్ వేసే పనే ఉండదు అసలు. బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికిపోయినాయి అవి. బియ్యము కడిగి నానబెట్టినాను కదా, ఆ బియ్యంని నీళ్ళు వంచేసి ఇప్పుడు మష్రూమ్స్ ఉడికినాయో లేదో చూసుకుందాము.
ఉడికిపోయినాయి. ఇప్పుడు అందులోకి 3 పావులు బియ్యానికి 1కి 2 అంటే 6 గ్లాసులు, 6 పావులు నీళ్ళు పోసుకోవాలి. 1కి 2, ఒక పావుకి 2 గ్లాసులు పోసి మనము ఉప్పు చూసుకోవాలి. అంటే ఫస్టే ఉడికేటప్పుడు మష్రూమ్స్ ఉడికేటప్పుడు మెత్తగా కావాలని చెప్పి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోతుందా లేదా అనుకొని మనము కొంచెం సాల్ట్ చూసుకొని ఇప్పుడు మరి బియ్యం వేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు మరిగిపోయినాయి. ఇప్పుడు అందులో బియ్యం వేసుకుందాము. బియ్యం వేసుకున్న తర్వాత బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ప్లేట్ మూసేసి తర్వాత మధ్యలో కొంచెం ఉడికించుకున్న తర్వాత మరి రెడీ అయిపోయింది అన్నం. ఇప్పుడు చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. మామూలు బియ్యమే వేస్తున్నాం మేము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనము సర్వ్ చేసుకుందాము ప్లేట్లోకి. ఇది మష్రూమ్స్ పలావు కాబట్టి చాలా బాగుంది. వేడి వేడిగా తింటా ఉంటే. దాంట్లోకి నేను రైతా చేస్తున్నాను. మా పిల్లలు వచ్చేసి దోసకాయలు, ఆనియన్ కట్ చేసి పెట్టింటే దాని మీద గార్నిష్ చేస్తున్నాము. పలావ్ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. రైతాతో తింటున్నాము. వేడి వేడి పలావు, వేడి వేడి మష్రూమ్స్ పలావు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఏమంటే వేడి వేడి తినాలి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రైతాతోనే చాలా బాగుంది, సూపర్ ఉందండి. అంతే ఈరోజు వీడియో.